ఇది చూడండి చామగడ్డ. ఈ చామగడ్డతో మనం ఈరోజు, మీరు గొజ్జు అని అనుకోవచ్చు, కుర్మా అనొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా అంటారండి. సో పులుసు అనుకోవచ్చు. అంటే దీనికి ఏం కందిపప్పు ఏం వేసే పని లేదు, ఉత్త ఈ ముక్కలతోనే మనం ఇది అనుకోవాలి. దీన్ని ఇలాగే అంటే పెద్ద పెద్దగా ఉంటే కట్ చేసుకోవాలండి. ఇలా ఉంది కదా, దీన్ని రెండు భాగాలు చేస్తాను నేను. పూర్తి చిన్నగా ఉంటాయి కదండి, ఇలా ఉంటే దీన్ని అలాగే వేసేసేయచ్చు. ఇప్పుడు ఇలా వేసి దీన్ని మనము కడుక్కుని దీన్ని రెండు విజిల్కు ఉడికించుకుందామండి. అంటే పెద్దది ఇలా ముక్కలు చేసేసినప్పుడు ఒకటే విజిల్కే ఉడికిపోతుంది. చూడండి, ఇవి అన్ని ముక్కలు చేసేసుకున్నాను కదా. ఇది బాగా కడిగేసి, ఆల్రెడీ కడిగినాను నేను, వన్స్ కడిగి మరి ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు ఇంకోసారి కడిగేసి దీన్ని కుక్కర్లో ఉంచి, ఇది మునిగే మాత్రం నీళ్లు ఉంటే చాలండి, ఎక్కువేం అక్కర్లేదు. కుక్కర్లో ఉంచి రెండు విజిల్కు పెట్టుకుందాము. చూడండి, మూత పెట్టి విజిల్కి వచ్చినాక చూపిస్తాను. చూడండి, కొత్తిమీర వేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొత్తిమీర వేసాను. తర్వాత ఇవన్నీ కూడా వేయించుకోవాలి మనము. మీకు చూపించేస్తాను ఒకటేసారి. ఫస్టే చూడండి, మెంతులు పావు స్పూన్ తీసుకున్నాను, రెండు స్పూన్లంతా శనగపప్పు, రెండు స్పూన్లంత నువ్వులు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఓ స్పూన్ అంత జీలకర్ర, సగం స్పూన్ అంత పసుపు, మిర్చి చూడండి ఓ పది పదిహేను బ్యాడిగి తీసుకున్నాను, ఇది కూడా తీసుకున్నాను, గుంటూరు బ్యాడిగి రెండు తీసుకున్నాను. తర్వాత ఇది ధనియాలండి. ఇవన్నీ కూడా మనము బాణట్లోకి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు బాణట్లోకి వేసి చూపిస్తాను. నువ్వులు మాత్రం లాస్ట్లో వేసుకుందామండి, మిగిలినవన్నీ ఒకటేసారి వేసేద్దాము. మిరపకాయలు తొడయాలు తీసి వేస్తున్నాను నేను. తొడయాలు ఉన్నా పర్వాలేదండి, కాకపోతే తొడయాలు లేకుండా వేయడం నాకు అలవాటు, అందుకని తొడయాలు తీసేస్తానండి నేను. ఇవి చూడండి, బ్యాడిగి కూడా అంతే తుంచి వేసుకుంటే బాగా అవుతుంది మనకు. మీరు అన్నీ గుంటూరు కూడా వేసుకోవచ్చండి కారం ఎక్కువ కావాలంటే, లేకపోతే రెండు మిక్స్ మిక్స్గా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలా తుంచేసినామంటే బాగా వేగుతుంది, అందుకని ఇలా వేస్తున్నాను నేను. తర్వాత వీటినంతా వేసేసుకుందామండి ఒకటేసారి. క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఒకటేసారి వేసుకుని మనము వేయించుకోవచ్చు. అంటే మీడియంలో లేదో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. దీన్ని వేయించుకోవాలి మనము. ఇది వేయించుకుని తర్వాత అంతా అయిపోయేటప్పటికి లాస్ట్లో దీన్ని మనము వేసుకోవాలి. ఈ పసుపు కూడా నేను జార్లేకే వేసేస్తున్నాను, మిక్సీ జార్లేకే. చూడండి, ఇది కొబ్బరి, ఈ కొబ్బరిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. మీరు ఎండు కొబ్బరి వేసుకున్నట్లయితే ఈ పొడి ఇలాగే చేసేసుకుని ఎప్పుడు కావలిస్తే అప్పుడు చేసుకోవచ్చండి. మామూలు అన్ని గొజ్జులకు కూడా వేసుకోవచ్చు దీన్ని. లేదు మీరు ఇలా కాకుండా ఉత్త సాంబార్ పొడి అవి వేసి కూడా చేసుకోవచ్చండి. ఎవరి ఇది వాళ్ళది. నేను ఇలా చేస్తున్నాను. ఇలా రుబ్బి వేసి చేసినామంటే అంత బాగుంటుందని నేను ఇలా చేస్తున్నాను. తర్వాత అవన్నీ వేసుకుని మనము మిక్సీ జార్లకి వేయించిన ఇవన్నీ వేయించేసి దీంట్లోకి వేసి చేసుకుందామండి. ఇది చూడండి ఉడికింది ఇప్పుడు ఈ గడ్డలు. ఇలా మనము చెక్కు ఈజీగా ఇలా అంటే చెక్కు అంతా వచ్చేస్తుందండి. ఇలా తీసేస్తాను నేను, తీసి ప్లేట్లో ఉంచుకుంటాను. మనం ఈ దీన్ని చూడండి, ఇప్పుడు నూనె కొద్దిగా వేస్తున్నాను. రెండు ఒక హాఫ్ స్పూన్ అంత, చిన్న స్పూన్ అంత వేస్తే చాలండి. దీన్ని మనం ఇప్పుడు వేయించుకుందాము. క్వాంటిటీ తక్కువ కాబట్టి ఒక్కటిగా వేసినా కూడా బాగా వేగిపోతుందండి. మీరు నువ్వులు లేకపోతే మీ దగ్గర గసాలు ఉంటే గసాలు కూడా వేసుకోవచ్చండి. కానీ గొజ్జు ఉంటే నువ్వులు వేస్తేనే ఆ ఫ్లేవరే డిఫరెంట్గా వస్తుంది. చూడండి, మిక్సీ జార్లోకి వేసేసాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. ఇవన్నీ ఇప్పుడు బాణట్లకి నూనె వేస్తున్నాను. కొంచెము ఒక మూడు నాలుగు స్పూన్లంత నూనె వేసుకుంటే బాగుంటుంది దీనికి. ఉల్లిగడ్డలు కూడా తరుక్కున్నానండి. ఉల్లిగడ్డలు ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడగానే ఇది వేసుకుందామండి. ఇంకా అన్నీ మీరు యాక్చువల్గా ఇలా పొడి చేసుకున్నా పర్వాలేదు, విడివిడిగా పొడులు కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ప మార్కెట్లో విడివిడిగా పొడులు దొరుకుతాయి కదా. కాకపోతే ఇవన్నీ మనం వేయించి చేస్తాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. అందుకని నేను సామాన్యంగా ఇలాంటివి ఇంట్లోనే చేసి వేస్తాను. ఇప్పుడు ఇది వేగింది కదా, ఉల్లిగడ్డలు వేసేస్తున్నాను.
ఇవి వేగినాయి ఉల్లిగడ్డలు. ఇందులోకి దీన్ని కూడా వేసేసి కాసేపు అలా కలుపుదాము. ఆ జిగురు తగ్గుతుందండి ఇలా చేసినప్పుడు. మనము జిగురు ఉంటుందండి ఇది కొంచెము, అది తగ్గుతుంది. ఇలా మె మెదిగింది కదా, ఇప్పుడు దీనికి నీళ్ళు వేసుకుని రుబ్బుకుందాం మనం. కొంచెము నీళ్ళు వేసానండి, ఇప్పుడు రుబ్బుతాను. ఈ రుబ్బుకున్నది వేసేద్దాము. కొన్ని మసాలా వేసేస్తున్నా అండి. ఈ మసాలా జార్ను కడుక్కున్నాము, దీన్ని వేసేద్దాం నీళ్ళు. చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు రసం కూడా ఇందులోకి వేసేస్తాను. చింతరసము ఇందులోకి వేసుకున్నానండి, దీన్ని వేసేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను, తగినంత ఉప్పు వేసుకోవాలండి. కమ్మటి వాసన వస్తూ ఉందండి ఇది. బెల్లము కొద్దిగా వేద్దాము, ఏదో ఒకటి వేసుకోవాలండి, చక్కెర కానీ బెల్లం కానీ. ఇది బాగా ఉడికిపోయింది. రెండు రోజులైనా పెట్టుకుని తినచ్చండి ఈ గొజ్జు మీరు. చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి వేరే పాత్రలోకి వేసేద్దాము.
చూడండి, మన చామగడ్డ గొజ్జు ఎంత బాగా అయిందంటే ఇంకంత టేస్టీగానే ఉందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసింది అయినాక బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసినవన్నీ కూడా వీడియోలు మీకు వస్తాయండి. మీకు ఏమైనా కొత్త వీడియోలు కావాలని అంటే నన్ను అడిగితే నేను మరి పెడతా అండి. కామెంట్లో ఖండితంగా పెట్టండి, కామెంట్ చేయండి. Thanks for watching my video అండి.